Hi friends, welcome to Mahi stitching channel. కొత్తగా నా ఛానల్ చేస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే క్లాస్ is sari అంచులు, శారీ ఫాల్ స్టిచ్చింగ్. ఫస్ట్ అంచులను స్టిచ్చింగ్ చేసుకుందాం. ఫస్ట్ హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకొని అంచులని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా శారీ అంచులని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలాగే క్లాత్ని సరి చేసుకుంటూ ముడతలు లేకుండా స్ట్రైట్గా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా అంచులను స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పైట చంగమ్మటి కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసి పక్కన పెట్టి అంచులని స్ట్రైట్గా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని సరి చేసుకుంటూ ముడతలు లేకుండా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్రాసులు లేకుండా సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని పైకి పెట్టి కనబడకుండా రఫ్ చేసుకోవాలి. లాస్ట్లో రఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ కట్టు చెంగమ్మటి ఫాల్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫాల్ని నీళ్ళల్లో తడిపి ఆరబెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కట్టు చెంగమ్మటి ఎయిటీన్ ఇంచెస్ని వదిలి ఆ తర్వాత ఫాల్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ స్ట్రైట్గా రావాలి. పావు ఇంచు ఫోల్డింగ్తో శారీని ఫాల్ని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫాల్లో ఫాల్ దగ్గర ముడతలు రావు. ఇలా క్లాత్ని సరి చేసుకుంటూ శారీని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా ఈజీగా ఫాల్ని పావు ఇంచు మందంతో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. క్లాత్ని సరి చేసుకుంటూ ఫాల్ని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫాల్లో ముడతలు రావు, శారీ దగ్గర ముడతలు రావు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసి ఫాల్ని ఫోల్డింగ్ చేసి నీడిల్ని కిందకి దింపి అటు సైడ్ తిప్పి స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నీడిల్ని కిందకి దింపి అటు సైడ్ ఫాల్ని తిప్పి సరి చేసుకుంటూ క్లాత్ శారీని సరి చేసుకుంటూ ఫాల్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే ఫాల్ దగ్గర ముడతలు రావు. మీకు ఎవరై మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఫాల్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా శారీని సెట్ చేసుకుంటూ ఫాల్ని సెట్ చేసుకుంటూ చూసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ లాస్ట్లో రఫ్ చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ శారీ ఫాల్ అంచులు స్టిచ్చింగ్, శారీ ఫాల్ స్టిచ్చింగ్. ఇలా ఈజీగా ఇంట్లోనే మనం ఫాల్ని స్టిచ్.